ఫిఫ్త్ క్లాస్ అమ్మాయిని చంపేసింది అంటే ఆమె ఎవరు ఆమె ఎవరు వాళ్ళిద్దరూ ఓన్ డాక్టర్ అవ్వ కాదు వాళ్ళకి ముందే అండర్స్టాండింగే లేదు వాళ్ళ మధ్య ఏదో నీకు తెలుసా నాకు తెలుసా ఉన్నారు వాళ్ళు ఇట్లా ఉన్నారు వీళ్ళు ఇట్లే ఉన్నారు అమ్మాయిలు అంత కట్ట నేను చెప్పట్లేదు అలా ఎందుకున్నారంటే ఆ లవ్ అట్లాంటిది ప్రేమ ఉంది ఆ ప్రేమ ఉంది కదా ఆ నా కొడుకు పనికి మాలిన నా కొడుకు ఏం చెప్పి వచ్చినాడు వాడి కూడా తప్పు ఉంటది కదా ఈ పిల్ల ఒక్కటే ఉంటది కదా ఆ- ఆమె చంపలేదు వాడు కూడా.
అన్- అంటే లవ్ చేసేటప్పుడు వాళ్ళు ఏం చెప్పినా అది వింటారా
అదే ప్రేమ గుడ్డిది కదా వినింటాడు ఆ మాయ అట్లాంటిది మీరున్నారు కదా ఇప్పుడు నేనే ఉండా నువ్వు నువ్వు ఎవరో తెలియదు నేను కడప నుంచి వచ్చిన ఏదో చూద్దాం అనేసి నువ్వు హాయ్ అంటే వెనక్కి తిరగలా మరి అంతే కదా అట్లనే ఉంటాది మరి ఆ ఇంక అట్లనే ఆమె పలకరించింది అలా ఉంటది
ఉం? వాయమ్మో. కడపన మీది? పలకరియలే అమ్మ భయపడుతున్నా నేను కడపోళ్ళంట ఆ,
నీ అవును భయపడాలి మరి ఎలా భయపడుతున్నావు భయపడుతున్నావా భయపడితే అట్లా ఉండవు కదా అట్లనే ఉంటది అది
సరే సరే కాకపోతే ఇట్లా చేసిర్రు కదా దీనిలో పైన జరగకుండా ఏదైనా చెప్పండి మీ తరపున ఏదన్నా చెప్పండి ప్రతి ఒక్కరు
అవును జరగకూడదు. అవును చూడండి ఎవరైనా సరే ప్రేమించవచ్చు ఎవరు ఎవరినైనా ప్రేమించుకోవచ్చు కానీ చావు వరకు అలా వెళ్ళడం అనేది చాలా అది వినడానికి కూడా అసహ్యంగా ఉంది అందులో ఆడపిల్లలు ఎక్కువ చంపుతున్నారు దయచేసి అదైతే నా విన్నపంగా చెప్తున్నాను ఎప్పుడు చేయొద్దండి ప్రేమించండి కానీ ఒప్పించండి లేదా వెళ్ళిపోండి కావాలంటే వన్ మంత్ బయటకు వెళ్ళి ఒప్పించుకొని మళ్ళీ రండి కానీ చావడం చంపడం అనేది చాలా తప్పు అదైతే చెయ్యొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ముఖ్యంగా ఆడపిల్లలు మరీ చంపేస్తున్నారు అబ్బాయిలందరినీ ఆ నా కొడుకుల మాట నమ్మి ఇంట్లో వాళ్ళని చంపుతున్నారంటే ఆ నా- అంత వాడు వేసిన కొడుకు నమ్మద్దండి అని చెప్తాను నేను
ఓకే అండి ఇంకోటి నిన్న సెల్ఫీ దిగుదాం అని చెప్పేసి భార్య భర్తలు దిగిర్రు దిగిన తర్వాత సెల్ఫీ ఇట్లా కొద్దిగా జరుగు అనుకుంటా భర్తనే తోసేసింది అలాంటి ఆమెను ఏమంటారు
ఆ అవును ఆమె కూడా తప్పే చెప్పేది వింటావా ఇద్దరిది ఆడవాళ్ళు తప్పు అని చెప్పేద్దాం ఎవరు చెప్పిన మొహం వాళ్ళు కూడా అట్లే నేను ఆడవాళ్ళు తప్పు కాదు మగ ఇద్దరిది ఉంటది తప్పు ఇద్దరిది తప్పు ఉంటది ఆడవాళ్ళది ఉండదు కదా ఇప్పుడు ఆమె ఆమె ఏదో తప్పు ఆమె ఇంకొకరిని ప్రేమించి ఉంటది అక్కడ వాడు మగోడే ప్రాబ్లము అక్కడ మగ నా కొడుకే ఒక భర్తను చంపింది అంటే ఆ నా భర్త ఇంకొక నా భర్త ఉంటాడు కదా
అనా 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 ప్లీజ్ ప్లీజ్ కామెడీ వద్దు ఆమె మా చెల్లె కానీ మొగోడు తప్పున సంపుతలేడు కదమ్మా కానీ తోసేసింది అంటే ఆ.
మరి ఎట్లా బతుకుతున్నారు
ఎక్కడ
వాడు వచ్చి ఉంటాడు మధ్యలోకి
మరి
అటు తిరిగి ఇటు తిరిగి అంటే ఆడ ప్రేమించింది అని చెప్పి నిన్ను చంపడం కరెక్టేనా ఒక ప్రాణం తీయడం కరెక్టా
చం- అదే చెప్తున్నా కదా నేను చంపకూడదు ప్రాణం తీయకూడదు ఎవరు ఎవరైనా ప్రేమించుకోవచ్చు దాంట్లో ఎవరికి ఏ నష్టము ఉండదు కానీ ప్రాణాలు తీసుకునే వరకు వెళ్ళొద్దు ఇంకోటి ఇంకోటి చెయ్యొద్దు అని చెప్తున్నా నేను అది ఒప్పించుకోండి
ఓకే అదే చెప్పండి
కాదు కదండి ఒకరిని ప్రేమిస్తే పెళ్లి చేసుకుంటే వాళ్ళతోనే ఉండాలి కదా
ఉండాలా అదే కరెక్టే మారిపోయింది మీ మీ తెలంగాణలో ఎట్లుంటదంటే ఈ రోజు వీడు రేపు ఇంకొకరు అది మీ తెలంగాణలో కామన్ అండి మీ తెలంగాణ
కానీ అట్లా లవ్ చేయడం కూడా కరెక్ట్ కాదు కదా
మీ ఆంధ్ర మీ ఆంధ్రాలో లేవా మరి అబ్బా ఆహా మ- ఆహా అవునా
ఆ, రాయలసీమ రాయలసీమలో అట్లా ఉండదు రాయలసీమ ఒక్కరే లవర్ ఒక్కడే ఫ్రెండ్ ఒక్కడే భర్త ఒక్కడే
కానీ
చూపిమంటావా లచ్చ చూపిమంటావా
ఒక్కడే
మొగుళ్ళని చంప మొగుళ్ళని చంపుడు జరిగింది సగం అక్కడనే
లచ్చ చూపిమంటావా లచ్చ ఉంటాయి
లేదు లేదు
లచ్చ లచ్చ ఉండే మీ ఆంధ్రాలో చూపిమంటావా
నేను చూపిస్తా నేను చూపిస్తానండి నేను
తెలంగాణ కొడుకుల ఆంధ్ర అమ్మాయిని ప్రేమించాడు తెలంగాణ
ఆంధ్ర ముండలు కూడా
చూపిస్తాను
తెలంగాణ వాడు ఆంధ్ర ఆమెను ప్రేమించి ఇట్లా
అంతేలే
అక్క మాకు మర్యాద ఉంటది అక్క నువ్వు ఇంత చెప్పినా కూడా మేము కోపం పడం
చేసినాడు
ఆంధ్ర ముండలు అంతే ఆంధ్ర కూడా అంతే.
ఎందుకు తెలుసా ప్రేమ మీరు అంటే ఏంటంటే అభిమానం ఉమ్.
కోపడకూడదు. అభిమానం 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 ఆ, అభిమానం.
ఆ, ఓకే ఓకే.
ఏ తెలంగాణ ఆంధ్రాలో సబ్జెక్ట్ వద్దా ఆ వద్దు ఏంటంటే సొసైటీకి ఏదైనా సరే చదువు పరంగా దాని పరంగా చెప్పండి ఇప్పట్లో
ఆ. అవును అందరూ చదువుకున్న అమ్మాయిలే ఉన్నారు చదువుకున్న అబ్బాయిలు ఉన్నారు బాగా చదువుకోండి ఎంత అదే చేయండి.
అందుకే ఇలా చేస్తున్నారు అమ్మాయిలు
కానీ ఆ చి- ఏమి తెలియని వయసులో ప్రేమించద్దండి. ఇన్ కేస్ ఒకవేళ ప్రేమించినా కూడా ఇంట్లో ఉమ్, చెప్పడమో అందరిని ఒప్పించుకోవడమో చేయండి. కానీ చావడం వరకు వెళ్ళొద్దు, చంపడం వరకు వెళ్ళొద్దు, ఇంట్లో వాళ్ళని బాధ పెట్టద్దు.
కాదండి ప్రేమిస్తున్నారు తల్లిదండ్రులను చంపేస్తున్నారు అమ్మాయిలు.
సంపుతం
అమ్మాయిని చంపుతున్నారంటే అక్కడ అబ్బాయి గారు ఏమడుగుతున్నాడు అండి
రీసెంట్ గా రీసెంట్ గా చంపేశారు కదా
ఆ, అంటే అమ్మాయి బుద్ధి లేదా మరి?
కాదండి అబ్బాయి అబ్బాయి మోజ అట్లాంటిది ఆ అబ్బాయి మోజ
అమ్మాయికి బుద్ధి లేదా?
ఆ,
అట్లాంటిది
ఆ అమ్మాయి బుద్ధి లేదా?
అబ్బాయి అబ్బాయి చెప్
అమ్మాయి బుద్ధి లేదా?
అంటే ఆ అమ్మాయి
వాళ్ళ అమ్మని చంపుకుంటుందా?
తల్లినే చంపింది
అమ్మాయి బుద్ధి లేదా? హలో
కన్న తల్లినే చంపింది.
కన్న తల్లినే చంపడం ఎంతవరకు కరెక్ట్?
హలో
ఆ, అంత
రాకండి ఇంకా అమ్మాయిలు
భార్య ఉండగా ఇంకో భార్య
అమ్మాయిలను వెనకేసుకొని రాకండి
నేను వెనక రావట్లేదు, వెనక నేను అమ్మాయిని వెనక వేయడం లేదు, అమ్మాయిని వెనక వేయడమే లేదు. ఆ అబ్బాయి ఎంత మాయమా చెప్పింటే ఆ అమ్మాయి ఆ ముసుగులో ఉంది. ఆ ముసుగులో తల్లి వరకు వెళ్ళింది అంటే ఆ అబ్బాయి ఏం
వదిలేయండి సరే
అమ్మా అమ్మమ్మ కాదు అబ్బాయి కాదు అబ్బాయి
చెప్పింటాడు ఆ అబ్బాయి ప్రోత్సాహం లేకుండా అమ్మాయి కట్టుబడుతుందా
దాని సోది ముండగా సోది లేదా మరి అమ్మాయికి?
పొద్దున్నే కాదు అబ్బాయి అబ్బాయి పొద్దున్నే లేచి
అమ్మాయి కట్టుబడుతుందా
అమ్మాయిలను అమ్మాయి అమ్మ నాన్న చంపడం కరెక్ట్
అబ్బాయి పొద్దున్నే లేచి పెంట తినమంటే తింటారా?
తినకూడదు తినకూడదు
ఆ? మళ్ళా అమ్మ నడ
మరి మరి
వాళ్ళ ఆ అమ్మాయి వాళ్ళ ఆ అబ్బాయి ఆ అబ్బాయితో పాటు వెళ్ళింది ఆ అబ్బాయి కూడా ప్రోత్సాహం ఉన్నాడు కాబట్టి ఆ అమ్మాయి వెళ్ళింది అక్కడి వరకు.
చంపింది పెంట తిన తినమను అయితే నేను చెప్తాను తినమను అయితే పెంట పెంట ఇంత తినమను. ఆ
వచ్చిందా
అబ్బాయిల మాటలు అమ్మల్ని చంపేస్తారా?
దీని ఇది కొద్దిగా వద్దు. దీని తేడా ఉంది కొద్ది వాళ్ళకంది కాదు, తేడా ఉందని కొద్ది ఇది. ఓరి.
కాదండి ఒకటి ఒకటి ఒకటే క్వశ్చన్ ఇదంతా కాదు ఒకటే క్వశ్చన్ ఒకసారి ఉండండి ఒకటే క్వశ్చన్.
నెప్ప నెప్ప.
ఆ, చెప్పండి.
మీ అంటే జన్మనిచ్చేది అమ్మ.
అవును తల్లిని చం- ఎక్కడ లేదు.
ఇంతవరకు చరిత్రలో అబ్బాయి అమ్మని చంపినట్టు ఎక్కడ లేదు. మన రాష్ట్రంలోనే అమ్మాయి అమ్- తల్లిని చంపినట్టు ఉంది.
అవును చంపింది అది చెప్పని చెప్తున్నాను
దానికి మీరేమంటారు? ఆ
అబ్బాయి తప్పు.
కదా తప్పు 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 ఆ అమ్మాయి తప్పు చేసింది.
మోజండ్రు అది మోజండ్రు.
ఆ ప్రేమలో పడి అమ్మని చంపుకోవడము చాలా తప్పు నేరం అంటున్నాను
ఇప్పుడున్న కాదండి ఇప్పుడు ఇప్పుడున్న అమ్మాయిల్లో సగం మొత్తం అమ్మాయిలే తప్పు.
అవును, అమ్మాయిలు చంపుతున్నారు. ఆ ఆ- ఆ మోజులో పడి తల్లిదండ్రుల వరకు వెళ్ళొద్దండి అని చెప్తున్నా నేను. అది కాదు, అక్కడ కాదు, అంతవరకు ఉంది, అంతవరకే ఉందంటే చావడం వరకు వెళ్ళొద్దండి అని చెప్తున్నా.
ఇదంతా కాదండి ఒక- ఒకటే మీరు చెప్పండి అమ్మాయిది తప్పు అని ఒకటి చెప్పండి చాలు.
అర్థం కాలేదు.
అమ్మాయిది తప్పు.
తప్పే, అమ్మాయిలు తప్పే. ఆ ఆ తప్పు చెయ్యొద్దండి అని చెప్తున్నా
వెరీ గుడ్ మొత్తానికి ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు.
మొత్తానికైతే ఒప్పుకున్నాను
ఆ, ఒప్పుకున్నానండి మీ అబ్బాయిలు గ్రేట్ అండి అమ్మాయిలు
అంతే మరి. ఎస్ ఆబ్వియస్లీ
మాట విని ఒకరి మాట విని కన్న తల్లిదండ్రులను చంపడం తప్పు
మోసపోతున్నారండి మీ వల్ల చంపకూడదు ఆ, చంపకూడదు.
అమ్మా, కట్టుకున్న భార్యను కూడా చంపొద్దమ్మా తల్లి అదొక్కటి చెప్పమ్మా ప్లీజ్ దయించి చెప్పమ్మా
వాళ్ళకి అదే బుద్ధి బ్రో వాళ్ళకి అదే బుద్ధి, మొగం చంపడం.
అంటే అమ్మాయిలకి ఇచ్చే మీ సజెషన్ ఏంటి అంటే ఒకటి ఎలా ఉండాలి, ఎలా- ప్రేమిస్తే ఎలా ఉండాలి?
ప్లీజ్ అండి, పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ ఎవరైనా ప్రేమిస్తే మాత్రము ఇలా మాత్రం చేయొద్దండి. అసలు తల్లిదండ్రులను చంపే వరకు చేయొద్దండి. అసలు ప్రేమ అనేది ఏంటండి? ఒక ఏదో చోట పెళ్లి చేస్తారు కదా మళ్ళీ ప్రేమ ఎందుకు మధ్యలో ప్రేమ ఎందుకు ప్రేమించాలా వాళ్ళకి తెలియ తెలియని వయసులో
ఆ, ఇక్కడ రా, ఇక్కడ రా, ఆంటీ.
ఏమో
ప్రేమించి ఎందుకు ఇంత నష్టపోతారు వాళ్ళు నష్టపోతే మీరు నష్టపోవద్దండి.
మేడం మేడం ఇక్కడ రండి మేడం.
ఎందుకు ఇదైపోతారు
కొంచెం ముందుకు రండి.
ఇంతకు మీకు ఇంతకు మీకు మ్యారేజ్ అయిపోయిందా
కడపలో ఏడండి
అయింది arrange marriage అండి.
మీ love marriage arrange very good అండి అందుకే బాగా మాట్లాడారు.
అసలు పెళ్ళైందా?
ఎస్ నిజం ఇదైతే.
ఏ.